సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. ఓం శ్రీ సాయిరాం. 1958 మహాశివరాత్రి పర్వదినం నాడు భక్తుల ప్రార్థన మేరకు స్వామి స్వయంగా పేరునిస్తూ సనాతన సారథి అనే మాసపత్రికను ప్రారంభించారు. సత్యసాయి భగవానుడే స్వయంగా ప్రేమవాహిని, ధర్మవాహిని, జ్ఞానవాహిని ఇలా 15 వాహినుల పేరిట 26 ఏళ్ల పాటు ప్రతి మాసం వ్యాసాలను సనాతన సారథికి అనుగ్రహించారు. సాయి తత్వబోధ, సాయి ప్రేమ సారం ఈ 15 వాహినులలో నిక్షిప్తమై ఉంది. ఆ వాహినుల పరంపరలోని ఇప్పుడు మీరు వినబోయేది సత్యసాయి వాహినిలోంచి ఒక భాగం. నేనెవరు? కోహం ముక్తికదం కేన సంసార ప్రతిపన్నవాన్ ఇత్యాలోచనమర్థజ్ఞ సప్త శంసంతి పండితాః. నేనెవరు? ఈ కర్తృత్వమేమిటి? ఈ భోక్తృత్వమెందులకు? జనన మరణాదులెందుకు కలుగుచున్నవి? నాకీ సంసారమెట్లు ప్రాప్తించినది? ఇందుండి ముక్తి కలదా? ఇత్యాది విషయ విచారణయే మహాతపస్సని ఋషులు చెప్పెడివారు. ఇత్యాది విచారణ ప్రయత్నమను తపస్సు జీవుని యొక్క వివేక ఫలితము. ఇది మొట్టమొదటి మెట్టు. ఈ మెట్టు నెక్కినంతనే శాస్త్ర ఉపదేశమను దూతనాశ్రయించి శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్యః మొదలగు సోపానాలు సోపానాల క్రమముగా దాటి గమ్యస్థానముకు ముక్తి పొందనగునని, అనగా దృశ్యకల్పిత జగత్తు నుండి విడుదల మార్గము శృతి చూపించుచున్నది. ఇట్టి మార్గదర్శకుడు మార్గోపదేశకుడు భగవంతుడొక్కడే, అన్య గురువులు చేయజాలరు. స గురుమేవాభిగచ్చే శ్రోత్రియం బ్రహ్మనిష్టం, అనగా శ్రోత్రియుడును బ్రహ్మనిష్టగలవాడునగు గురువును మాత్రమే చేరవలెను అని శృతి తెలుపుచున్నది. ఇక్కడ శ్రోత్రియుడు అనుటచే సదాచార సంపన్నుడు అనగా శృతియుక్తాచరణమున సంప్రదాయానుసారముగా మెరుగువాడు.
బ్రహ్మనిష్ఠుడనగా సంశయ విపర్యయరహితుడు, నిశ్చలాత్మ జ్ఞాన సంపన్నుడు, లౌకిక జగత్తులో ఎట్టి సంపర్కములు లేక సర్వం బ్రహ్మస్వరూపముగా తలంచి చరించి నిరూపించువాడు, త్రికాల వేద్యుడు, త్రిగుణాతీతుడు, ఏకాత్మభావుడు, ఆనందమయుడు, ద్వంద్వాతీతుడు. ఇట్టి గురువును చేరుతురు అని శృతి తెలుపుచున్నది. ఇట్టి పైగుణములు కలవాడు సర్వేశ్వరుడు ఒక్కడు మాత్రమే కాని తత్వవేత్తలైన లౌకిక గురువులు కాదు అని మనము విశ్వసించవలెను. యోగ వాసిష్టమున శ్రీరామచంద్రుడు వశిష్ఠుని అడిగిన ప్రశ్న కూడాను ఇదియే. గురుదేవా, మృత్యువు బారి నుండి తప్పించుకుని మార్గము కలదా? గౌతమ బుద్ధుని విరాగోన్ముఖునిగా చేసి అతనిచే సర్వసంగ పరిత్యాగము చేయించి లోకోత్తమ పురుషునిగా ఖ్యాతినొందించినది పై ప్రశ్నయే కదా. పరమ భక్తాగ్రగణ్యుండైన ప్రహ్లాదుడు కూడాను తోడి బాలలను పిలిచి, బాలకులారా, మన ప్రాయపు బాలురు కొందరు లోకమున కూలిపోవుట, కాలిపోవుట, రాలిపోవుట చూచితిరా అనుచు మృత్యుఘట్టమునే బాలుర దృష్టికి తెప్పించెను. మృత్యువననేమో జ్ఞానోపదేశము చేసెను. కావున నిశ్రేయస ప్రాప్తిని కోరు వారందరును మృత్యు విచారము ప్రప్రథమమును సలుపుట అత్యవసరము. మృత్యువనగ భయమో లేక అమంగళమో అని ఊహించరాదు. మృత్యువు ఇతరులకే కాని తనకు కాదని కాని తలంచరాదు. మృత్యు విషయం ఇప్పుడెందులకు, అది అప్రయోజనకరమని కాని చింతించరాదు. మృత్యు విచారణ అనగా సాక్షాత్ తన పరమార్థమును గూర్చియేయని మానవుడు విశ్వసించవలెను. వివేకమనగా దృశ్యమును లెస్సగా విచారించి దాని యథార్థమును దాని స్వస్వరూపమును తెలుసుకోని ప్రయత్నమే. నేనెవరు అను ప్రశ్న జనించుటకు మృత్యు విషయమే మూల కారణము. కావున మృత్యు విషయము విస్మరించరాదు, అలక్ష్యము చేయరాదు, భయపడి పారిపోరాదు. ఇది ఏ అజ్ఞాన ప్రప్రథమ సోపానము, అమాయకపు జీవితానికి అంకురార్పణము, మాయకు మహాబలము. మానవత్వము యొక్క పరమ రహస్యమంతయు మృత్యు విచారంతోనే ముడిపడి ఉన్నది. దైవ చిద్విలాసమంతయు మృత్యువు యొక్క పరిశీలనలోనే ప్రకాశించుచున్నది. కఠోపనిషత్తునందు నచికేతుడు యముని అడిగిన 3 వరములలో మృత్యు విషయము ప్రధాన వరముగా ప్రకాశించినది. మనుజుడు మరణించిన పిమ్మట ఉండునా? కొందరు ఉండుననియు మరికొందరు ఉండదనియు వారికి తోచినట్లు చెప్పుదురు. ఇందులో సత్యమెయ్యది? ఈ రహస్యమును నాకు తెలుపుమని నచికేతుడు పట్టుపట్టినాడు. ఇందులకు సమాధానమునివ్వక యముడు, నాయనా నచికేత, ఆ రహస్యము అభేద్యము. శాస్త్రములు సూక్ష్మాతి సూక్ష్మములు, దేవతలకు కూడా తెలుపుటకు సాధ్యము కాని వరమును అడిగితివి. ఇట్టి కోరిక నీకెందులకు? నీవు బాలుడవు, లోకమున ఎన్నియో సౌఖ్యములను అనుభవించగలిగిన వాడవు. నీకు మహదైశ్వర్య సంపదల నొసంగుదును. వాటిని అందుకొని సుఖముల పొందుము.
నీవు కోరిన లౌకిక భోగ భాగ్యములనెన్ని అయినను ఇత్తును, కోరుకొమ్మనెను. అందులకు నచికేతుడు, ధర్మరాజా, ఎన్ని సంపదలైనను ఎన్ని భోగములైనను తమ సంపర్కము లేనిది సృష్టిలో నుండలేవు కదా. ఇవన్నీయు మృత్యువుతో మిళితమై తాత్కాలిక ఉపశమనమును గూర్చు సుఖములు నాకెందులకు? నే కోరిన వరమును నాకు ప్రసాదించమని ప్రార్థించెను. మహాభారతమున ఈ ప్రపంచమున అతి విచిత్రమైన విషయమేది అను ప్రశ్నకు ధర్మరాజు, నిత్యము మనస్సు మృత్యువును జూతుము, కాని మనము చత్తుమని తలంచము, ఊహించము. ఇంతకన్నా విచిత్రమేమి కలదు అని జవాబు చెప్పెను. ఇటులనే యాజ్ఞవల్క్యుడు సన్యసింపవలయునని నిశ్చయించుకుని తన భార్యలైన కాత్యాయని మైత్రేయిని పిలిచి తన స్థిరచరాస్తినంతయు ఇరువురకు పంచిపెట్ట ప్రయత్నించెను. కాని మహాప్రజ్ఞగల అతని మొదటి భార్య అయిన మైత్రేయి భర్తను చూచి చిరునవ్వులు చిందులు త్రొక్క, నాథ, ఈ భౌతిక సిరి సంపదలు నన్ను మృత్యువు బారి నుండి తప్పించి నిత్యురాలుగా చేయగలవా? అట్లు చేయునని తమరు పూచీ ఇచ్చినా తప్పక నేను అంగీకరింతును, శిరసా వహింతును అని ప్రశ్నించెను. అందులకు యాజ్ఞవల్క్యుడు, మైత్రేయి, లోకమున సిరి సంపదలే కదా ప్రధాన సుఖశాంతులను కలిగించును, ఇట్టి విత్తాదులను వలదనువారుందురా అని జవాబు చెప్ప మైత్రేయి, నాథ, అట్లయినా ఈ విత్తాదులతో తమరు కూడా సుఖశాంతులను అనుభవించవచ్చు కదా, సన్యసించుటెందులకు? ఈ భ్రాంతులచే అబలలను మోసపుచ్చుట మంచిది కాదు. మీకు కాని విత్తాదులు మాకు మాత్రము ఎట్లు శాంతి సుఖములనందించును? ఇవి అనిత్యములు, క్షణభంగురములు, బంధకారణములు, అజ్ఞాన పోషితములు, అశాంతి కీలకములు, అనాత్మ కలుషితములు అని మైత్రేయి ఉన్న సత్యమును విన్నవించగనే యాజ్ఞవల్క్యుడు చేయునది లేక మైత్రేయి యొక్క సత్యవాక్కులకు శిరస్సు వంచెను. అంత మైత్రేయి పతికి నమస్కరించి, నాథా, సర్వరహస్యములను ఎరిగిన మీరు మా అల్పబుద్ధులను పరీక్షించగోరి ఈ విధముగా ప్రశ్నించియుందురు. నాకే భోగములు వలదు, సిరి సంపదలు వలదు. నిత్యముగు పరమానంద పథము పొందగలుగు మార్గోపదేశము చేయము అని నమస్కరించెను. యథార్థముగా ఉన్నది ఒక పరబ్రహ్మము. బ్రహ్మ సత్యం జగన్మిథ్యా జీవో బ్రహ్మైవ నాపరః అని అద్వైత శాస్త్రములు చాటుచుండగా ఈ స్వప్న దృశ్యముల వంటి ఈ భోగభాగ్యములు, క్షణభంగురమైన పదవులు, ద్వేష అసూయ స్వార్థాది ఎండమావులు నిజమని తలంచి భ్రమించి వాటికై పరుగడిడి వారు గురువులు ఎట్లగుదురు? వారిని జ్ఞానులన చెల్లునా? మిథ్యాపీఠములపై ప్రతిష్టలు, ఆచరణ లేని ఉపదేశములు, అనుష్ఠానము లేని ఆదేశాలు ఆదర్శవంతమెట్లగును? గురుత్వము యొక్క సత్యత్వమునకు సహజ స్థాయి కాదు కదా. ఇట్టివారు గురువులు కారు. సర్వేశ్వరుడొక్కడే జగద్గురువు అని తలంచుట సాధకులకు సరియైన మార్గము.